తండ్రి కొడుకులు ఇద్దరు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు తండ్రి ఎక్స్ మంత్రి గారు, మంత్రిగా ఉండి ఆయన మాట్లాడిన మాటలకేమో చెల్లుబాటు. మేము ఇక్కడ లోకల్గా పుట్టి ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాళ్లకు మేము ఈ మౌన మౌన దీక్ష చేస్తామంటే దానికి ఏంది ఈ అడ్డంకాలు మాకు? మేమిచ్చిన అధికారంతో మీరు ఈరోజు ఇలా ఉండి మాపైన జులుం జరాయిస్తున్నారా? మీరు ఎంతవరకు చేయగలుగుతారు, ఎంతవరకు ఆపగలుగుతారు మమ్మల్ని? చూడండి, మేమందరం ఏకమవుతున్నాము. మమ్మల్ని ఆ పనికి ఎవరి వల్ల కాదు, ఎవరి శక్తి సరిపోదు. మేము స్థానికులము, ఖచ్చితంగా మా స్థానికులకు మాకు మా విలువకు భంగం జరిగింది. ఆ రోజు కొడుకు ఒక మాట అన్నాడు, తండ్రి ఒక మాట అన్నారు. దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఈరోజు వచ్చి మీడియా మిత్రులు నన్ను ఎందుకు మీరు ఈ ఈ యాత్ర చేస్తున్నావు అని అడిగినారు. మరి ఇదే మీడియా మిత్రులను కూడా అడుగుతున్నాను, మీరు పోయి మళ్ళీ ఎందుకు ఆ రోజు స్థానికేతలను అడగలేదు? మీరు ఎందుకు అట్లా మాట్లాడినారు? నంద్యాలలో మొగోడే పుట్టలేదు అని ఎవరికి సవాల్ చేసినారు మీరు? అంటే మేము మీ అమ్మడి ఉండి మీకు సేవలు చేసి మీకు మీ కింద పనిచేసి మమ్మల్ని మీరు మొగోళ్ళు కాదు, నంద్యాలలో ఎవడో కానీ మొగోడు పుట్టలే అంటే మరి ఆ వీడియోలో ఎందుకు మీరు మీడియా మిత్రులు కూడా వైరల్ చేయలేదు? వాళ్ళ తండ్రి ఏమో వచ్చి పాకిస్తాన్ ఇండియానే, ఎవరిని పాకిస్తాన్ ఎవరిని ఇండియా అంటున్నావు నువ్వు? సుమోటోగా ఆ రోజు నేను కేసు పెడదామని పోయాను. పోతే మళ్ళీ కూడా పార్టీ పెద్దలకు తెలియపరచాలి ఈ విషయం అని చెప్పి పార్టీ పెద్దలకు తెలియజేయడం కూడా జరిగింది. మరి వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ లేదు. ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతిన్నాయి ఖచ్చితంగా. ఆ రోజు స్టేజ్ పైన నేను కూడా ఉన్నాను, మరుక్షణం దిగి వెళ్ళిపోయాను అక్కడి నుంచి. అక్కడ జరిగే యాత్ర ఏంది, ఆ రోజు జరిగే పర్పస్ ఏంటి, ముఖ్యమంత్రి గారు అసలు ఆ సభ దేనికి ఏర్పాటు చేసినారు? నువ్వు ఛాలెంజ్ చేయనికి, సవాల్ చేయనికనా? ప్రజా సాధికార యాత్ర అంటే ప్రజలకు ఏం మేలు చేసినారు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఇవన్నీ చెప్పమన్నారు. కానీ మిమ్మల్ని వచ్చి మేము సవాలు, నంద్యాలలో కూడా మొగోడు పుట్టాలంటే, నంద్యాలలో కూడా మొగోడు పుట్టాలంటే మేమందరం ఏంది, మేమేంది? ఇదే మీరు ఒక హుందామైన పోస్ట్లో ఉండి ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు ఇవే మాటలు మాట్లాడేది. నంద్యాలలో మొగోడు పుట్టలే, నంద్యాలలో మమ్మల్ని తరిమి ఎవరు తరుముతా అన్నారు? నువ్వు తరుముతా అన్న నువ్వు అను డైరెక్ట్గా దమ్ముంటే పేరు పెట్టాను. ఈరోజు అవతల పార్టీ నుంచి నీకు సవాల్ ఇస్తుంటే ఈ రోజు వరకు కౌంటర్ వేసే దమ్ము లేదు నీకు. నువ్వు నా పైన ఏంది ఇది? నేను సొంత పార్టీలో ఉండి నేను మీకోసం, మీ కుటుంబం కోసం నేను ఎంత చేశాను? ఇప్పటికి నంద్యాల కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటి వ్యక్తిని పార్టీలో చేరింది gokulreddy. భూమానాయరెడ్డి పార్టీ ఇడిచిపోతానే చేరింది gokulreddy, రాజగోపాల్ రెడ్డి ఇద్దరం చేరినాం. మమ్మల్ని అందరినీ పక్కకు దొబ్బి మీరు ఈరోజు ఏంది మీ పైశాచిక ఆనందం? మీరు పదవులను అనుభవించుకుంటా మాకు ఏమి ఏమి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ప్రతి ఒక్కదానికి అడ్డమా? లోకంలోనికి ఏదైనా పోస్ట్ ఇస్తామనే వాళ్ళకు అడ్డం. అంటే అన్నీ మీరే అనుభవించాలి. మీరు ఈరోజు ఏందో సేవలు చేస్తున్నాం సేవలు చేస్తున్నాం అంటున్నారు. ఏం సేవలు చేస్తున్నారయ్యా మీరు?
ఏమన్నా నీ ఆస్తి రాసిస్తున్నావా నంద్యాల ప్రాంత ప్రజలకు? ఆస్తి రాసియాలని నేను అడుగుతున్న ప్రశ్న, మీరు ఏం రాసిచ్చినారని ఈరోజు మేము సేవలు చేసినాం సేవలు చేసినాం చెప్తున్నా. ఇప్పుడు అన్నీ నీ ఇంట్లో ఆదిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి గారు చేసిన ఘనకార్యాలన్నీ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుకుంటా మీరు ఇష్టం వచ్చినట్టు ఫోన్లు చేసి వార్నింగ్లు ఇవ్వడము. వార్నింగ్ ఎట్లా ఇస్తారో ఇవ్వండి, నేను ఉంటా. gokulreddy వార్నింగ్ ఎట్లుంటుందో చూస్తారు మీరు. నీ ఎమ్మడి ఒక్క మనిషి కూడా నిలబడరేమని అనుకుంటున్నారేమో. నేను గట్టిగా సంచినానంటే ఒక్కనివి తిరగాలి, నువ్వు గన్మెన్లను పెట్టుకొని తిరుగుతుండాలి, నువ్వు నేను ఆయన మీ గన్మెన్లు. మా ప్రాంతంకి వచ్చి మా ప్రాంత ప్రజలతో మీరు సవాల్ చేస్తారా? నంద్యాలలో మొగోడు పుట్టలే, నంద్యాలలో మొగోడు లేడు అంటే మేమంతా ఏంది? మా మనోభావాలు దెబ్బతిన్నాయి ఆ విషయంలో. ఆ విషయమై నేను పోరాడుతున్నాను. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినాను, మా ప్రజల కోసం నేను పోరాడుతున్నాను ఈరోజు. అది తప్పెట్లయితుంది? మీరు మీడియా మిత్రులారా దయచేసి మీరు కూడా ఈ రోజుపై ఆయన అడగండి, ఏ విధంగా ఈ మాట అన్నాడో. నంద్యాల ప్రాంతంలో మొగోడే పుట్టలేదంటే మేమేమన్నా, ఆయన ఉద్దేశం ఏంది అంటే మేమే ఏంది మొగోడే పుట్టలే మమ్మల్ని మేము విన్నామా? అన్నోని పేరు పెట్టాను నువ్వు దమ్ముంటే. ఆ దమ్ము లేకుండా మీరు మైక్ ఎత్తుకొని గాంధీ చౌక్లో ఈరోజు అదే జరిగింది. నేను అదే గాంధీ చౌక్లో గాంధీ గారికి విన్నతి పత్రం వినికి వెళ్ళాను. వెళ్దామని బయలుదేరితే ఈ విధంగా నన్ను దిగ్బంధన చేసి అదే గాంధీ చౌక్లో మమ్మల్ని అన్నారు, మా నంద్యాల ప్రజలను అందరిని అన్నారు. అన్నోన్ని అనుకో, నువ్వు నువ్వు ఇంటికాడ ప్రెస్ మీట్ పెట్టి అనుకో.
నెక్స్ట్ కార్యక్రమం.
నెక్స్ట్ కార్యక్రమం ఇంతకు మించి ఇంకా రెట్టింపు ధర్నాలు చేస్తాను నేను, ఇంకా ఉధృతంగా చేస్తాను. ఇప్పటి వరకు చాలా శాంతియుతంగా చేస్తున్నాను, ఇది చాలా దూరం తీసుకెళ్తాను. నేను దీన్ని వదలదలచలేదు. తప్పకుండా మీడియా మిత్రులారా మీరు మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా వెళ్ళి వారిని దీనికి ఎక్స్ప్లెనేషన్ అడగండి. నేను వీడియో చూపించమంటే ఇప్పుడే చూపిస్తాను ఆయన అన్న మాటలు. దీనికి సమాధానం చెప్పమనండి ఆయన, ఇంకా ఎక్కువ ఏమొద్దు. మీరు యా నుంచి వచ్చి ఈరోజు నంద్యాలలో మొగోడే పుట్టలే మొగోడే పుట్టలే అంటే మాకు ప్రతిరోజు మా ఇంట్లో పడుకుంటే కూడా అదే గుర్తొస్తుంది. మేమా వీళ్ళకి ఇన్ని రోజులు మేము నెత్తిన పెట్టుకొని మోసి మేము మా కష్ట సుఖాలన్నీ పక్కన పెట్టి మేము మీ ఎమ్మడి తిరిగి మీ ఎలక్షన్లకు మీ దానికోసం మేము పార్టీలు మారకుండా జగనన్న మీద అభిమానంతో మేము చేసుకుంటూ వస్తుంటే మీరు ఈ మాటలన్నీ మమ్మల్ని అని ఈరోజు మేమేమనలే, మేము చాలా పత్తి గింజలము, ఇంట్లో కూర్చున్నాము, మా కుటుంబం మొత్తం సేవా కార్యక్రమాలే చేస్తుంది. ఏం సేవలు చేస్తున్నారు మీరు చెప్పండి అయ్యా. ఈరోజు మున్సిపాలిటీ డ్రింకింగ్ వాటర్కి అన్నిటికీ మీ ఫోటోలు పెట్టుకున్నారు తండ్రి కొడుకులు, దాని బిల్లులు ఎవరు కడుతున్నారు? త్వరలో నేను కూడా దీనికి అప్లై చేసి దాని బిల్లులు ఎవరు కడుతున్నారు, దాని కథ దాని చరిత్ర మొత్తం కూడా బయటికి తీయబోతున్నా. తీసి అందరి పబ్లిక్నే అడగదలుచున్నా నేను. నంద్యాల మా ప్రాంత ప్రజలకు తెలియక పాపము వీళ్ళేదో వాళ్ళ ఇంటి కానించి తీసుకొచ్చి కొండ సుంకేశ్వర కానించి తెచ్చి ఈడ ఏమన్నా పెడుతున్నారని వాళ్ళు ఊహిస్తున్నారేమో. ఇవన్నీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఎమ్మెల్యే గారు.
ఈరోజు అదే కాదు, దా వైఎస్ నగర్ పోదాం రా, ఏమయ్యా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పట్టాలు పంచుతావు, ఎవరన్నా రారి పార్టీలో చేరని నాలుగు పట్టాలు రాసిస్తా. మాజీ మంత్రివి నువ్వు, ఒక వయసులో పెద్దోనివి నువ్వు, ఆ మాటలా పిలిచేది ప్రభావితం చేస్తావా నీ చేతిలో పట్టాలున్నాయని? ఒకటే పట్టా నలుగురికి ఐదుగురికి ఇచ్చేది, వాళ్ళు కొట్టుకొని సావని మా ప్రాంత ప్రజలు. మీకేమి దానికి అసలు దాని గురించి చింతే లేదు మీకు. ఎంతమందికి ఇస్తారు పట్టాలు? నీ బామ్మర్ది ఆదిరెడ్డి ఏమో పట్టా లక్ష రూపాయలకు అమ్ముకుంటున్నాడు. మన వెనకమ్మడి వేసుకొని మీరు మళ్ళా ఊరల్లో ఊరేగుతున్నారు ఆదిరెడ్డిని. జగదీశ్వర్ రెడ్డి ఇంకా బాగా సర్దుకొని హైదరాబాద్ చేరుకున్నాడు. మున్సిపాలిటీలో ఉద్యోగాలు ఎవరికి ఇచ్చినారు మీరు? రా మున్సిపాలిటీకి రా. ఎంతమంది నాకు ఫోన్లు చేసి అందరూ టచ్లో ఉన్నారు మీకు తెలుసా? పార్టీలో నుంచి అన్నా మేము రాలేకపోతున్నాం, మీ వెనక మేము ఉన్నాం. ఎన్ని అరాచకాలు వీళ్ళవి. మున్సిపాలిటీలో కౌన్సిలర్లు ఉంటే కౌన్సిలర్లను పట్టించుకోరు, సర్పంచులు ఉంటే పల్లెటూర్లకు జనాన్ని పిలిపించి మాట్లాడాలన్నా అని ఒక నాయకుడు సలహా ఇస్తే, ఏ నాలుగు పల్లెలు కలిసే ఒక వాటి మీద కూడా ఓట్లు వాళ్ళనే నీ పక్కన పెట్టు మళ్ళీ చూస్తాంలే అంటావా నువ్వు? వయసులో పెద్దోనివి నువ్వు ఆ మాటలు అనొచ్చునా? మమ్మల్ని మమ్మల్ని వాడుకొని మా ప్రాంతంలో మీరు ఎదిగి మీ ఆస్తులు పెంచుకొని మీరు వీడికి వచ్చేసరికి మీ ఆస్తులేంది, ఈరోజు మీ ఆస్తులేంది? మీ ఇష్టం వచ్చినట్టు ఆస్తులు కొనుక్కోవడము, రస్తాలను మీ ఇష్టం వచ్చినట్టు తిప్పుకోవడము. ఇదే మెడికల్ కాలేజ్కు యాభై ఎకరాల భూమి కావాలన్నారు. అటువంటి భూమిని ఆడ వద్దు, దాన్ని వాడొద్దండి. భీమవరంలో భూమి ఉన్నది మాదే, మా కుటుంబానికి రెండు వందల ఎకరాలు ఇక్కడ భీమవరంలో బ్రాహ్మణపల్లెలో మేము ప్రజల కోసమే వదులుకునేది. ఆ భూమిలో ఒక యాభై ఎకరాలు నేను రైతులను అందరినీ కన్విన్స్ చేస్తాను. వాళ్ళకు అటు సైడ్ సీలింగ్ పొలాలు అట్లా అట్లా ఉన్నాయి, అవన్నీ కూడా సర్దుబాటు చేద్దాము. యాభై ఎకరాలు ఒకే చోట ఇద్దాము, ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతుందని కూడా చెప్పినాను నేను. దానికి లే లే వాని ఊరు డెవలప్ కాకూడదు, వాడు అట్నే ఉండాలి, ఆడికి పోతే మళ్ళా మనకు ఏకుమేక. ఎందుకు ఏకుమేక అవుతాడు? నీకంతా అభద్రతా భావం ఉంటే రాజకీయాలు ఉండాకు, పోయి వ్యాపారం చేసుకో, బాగుంది కదా మీకు, ఆ భగవంతుడు ఇచ్చినాడు. రాజకీయాల్లోకి వచ్చి కాన్స్టిట్యున్సీని భంగం, కార్యకర్తలను భంగం, ఏం చేస్తామని ఉన్నారు మీరు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటూ ముందరికి పోతున్నారు. మీకు రాండి, బజార్లోకి రాండి, దా మీరు ఎవరినో మీ దైవంగా భావించే వాళ్ళని పిలుచుకునండి, నేను నా దైవంగా భావించే వాళ్ళని పిలుచుకొని వస్తా. సవాల్ దా ఒట్టేసి నిజాలు చెప్తురండి. మరి మీ దగ్గర అన్నీ మేము మంచిగా జరుగుతున్నాయా మీ ఇంట్లో? రా, ఎంతమంది మహిళలను మీరు ఇబ్బంది పెట్టినారు, ఎవరైనా ఏమేం చేసినారో మొత్తం చెప్తారా. మీరు చేస్తేనేమో కరెక్టు, ఇంకొకటి చేసేందుకు ఇదంతా వాళ్ళు అది చేసిరి ఇది చేసిరి. మళ్ళీ చెత్త చెత్త మా పిల్లలకు తెలియక బుద్ధి లేక మా ప్రాంత ప్రజలే ఒకడు భూ కబ్జాలు చేయనినందుకు లోకల్ నాన్ లోకల్ అని ఒకడు పెడతాడు, ఇంకొకటి ఇంకొకటి పెడతాడు. అరే పిచ్చి ప్రజలారా, నేను కొట్లాడుతున్నది మీకోసం.
మన నంద్యాల ప్రాంతాన్ని అభివృద్ధి ఇంకా ఎంతో కావాల్సిన ప్రాంతాన్ని వీళ్ళు అడ్డుకొని నాశనం చేస్తున్నారు. దాని నుంచి విముక్తి కోరుతున్నా నేను. నేనేదో నా లీడర్షిప్ నా లీడర్షిప్ ఇప్పుడు కాదు, నా కుటుంబం నా కుటుంబ చరిత్ర నూరు నూట యాభై సంవత్సరాల నుంచి కుటుంబ చరిత్ర కలిగిన నేను. ఈరోజు ఏదో కొత్తగా వచ్చి నాకు రాజకీయము, నాకు ఏదో నాయకత్వం కావాలని కోరను. నేను ఆల్రెడీ నాయకుడిని. నేను ఒక పెద్ద గొప్ప చరిత్ర గల కుటుంబంలో పుట్టినోడిని. మేము నూట యాభై పల్లెలకు బ్రిటిషర్లకు కప్పం కట్టేవాళ్ళం. మా నాన్నగారు అబ్బా, మా అబ్బా ఆ రోజుల్లోనే బ్రిటిష్కి రెండు వందల ఎకరాలు దానం చేసి ఆ రోజు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని ఇదే గాంధీ గారికి తీసుకెళ్లి ఆయన చేతులతో స్వహస్తాలతో డబ్బులు ఇచ్చేచ్చినాడు. ఆ రీజన్గా మా మా గ్రాండ్ ఫాదర్ జీరామ్ రెడ్డి గారిని పదహారు నెలలు రాయవెల్లూరు జైల్లో పెట్టారు. ఇదేదో నేను మాటల్లో చెప్పేది కాదు, చరిత్ర ఉంది. రాయలసీమ ఫ్రీడమ్ ఫైటర్స్ బుక్లో తెరిచి చూస్తే మీకు అందరికీ చరిత్ర తెలుస్తుంది, gokulreddy కుటుంబ చరిత్ర. నేనేదో ఈరోజు వచ్చి నేను ఈ తూతు పొరలతో అందరితో కొట్టాడాల్సిన నాకు అవసరం లేదు. మధ్యలో ఏదో డబ్బులు వచ్చి రాజకీయాల్లోకి వచ్చినోని కాదు నేను. నేను త్యాగాల కుటుంబంలో పుట్టినోని. త్యాగ ఎన్నో రకాల త్యాగాలు చేస్తాం మేము. ఆ రోజుల్లో రెండు వందల ఎకరాలంటే ఏం చిన్న మాటనా? అది త్యాగం. మాది ఇప్పటికీ భీమవరంలో బ్రాహ్మణపల్లిలో రెండు వందల ఎకరాలు పేద ప్రజల కోసం సీలింగ్లో వదిలేసాం ల్యాండ్, అది త్యాగం. ఏం త్యాగం చేసినావో చెప్పు. నువ్వు ప్రజాసేవ ప్రజాసేవ మేము అది పెట్టినాం ఇది పెట్టినాం పదేళ్ల నుంచి సాగుతున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు. నువ్వు నీ తమ్ముడు మీరందరూ మందు కొట్టుకుంటా మాట్లాడిన మాటలు ఏంది? నంద్యాల కాపోలను దొడ్లో గొర్రెలను కొన్నట్టు కొనొచ్చు సంతలోనే అంటారా మీరు? వీడియోలు దానికి తగ్గ వాయిస్ రికార్డులు అన్నీ కూడా తీసుకొస్తా నేను. మళ్ళీ మీడియా మిత్రులారా మీ ముందరికే తీసుకొస్తే ఖచ్చితంగా మీరందరూ కూడా ఈరోజు ఏ విధంగా నన్ను మీరు ఆత్మగౌరవ యాత్ర పెట్టినావు అని నన్ను మొన్నటి నుంచి మీరు అడుగుతున్నారు, అదే విధంగా మీరు వెళ్ళి నేను చూపించిన ప్రతి ఒక్క మాటను మీరు వాళ్ళని అడగాలి, నిలదీయాలి. మీరు మీకు కూడా బాధ్యత ఉంది. మీరు కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, మీ మీడియా మిత్రులు అందరికీ తెలుసు. ఏమంటే అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు సమయం కోసం. సమయం వచ్చేసింది. నేను ఇడవదలుచుకోలేదు. నువ్వు ఇంత కాదు, నువ్వు ఇంత చేస్తే నేను పదింతలు చేయగలుస్తా. మంది బలం, కండ బలం, గుండె బలం అంటావా? మీరెవ్వరు కూడా ఊహించలేనంత ఉంది నాకు. నన్ను ఆపదలచడము, నేను కేవలం ఒక ఆఫీసర్స్ వచ్చారు, వాళ్ళకు మర్యాద ఇచ్చి నేను ఇక్కడ కూర్చున్నా. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎందుకు లేస్తున్నా అంటే పదకొండు దాటుతుంది, ఇంకా పన్నెండు అయితే కూడా ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తే మర్యాద ఉండదు. ఆ విషయంలో నేను లేచి బయలుదేరి ఆఫీస్ దగ్గర కూర్చుంటా అంటున్నాను. వాళ్ళకి ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. కానీ ఖచ్చితంగా వెళ్తాను అక్కడికి. వెళ్ళి నేను ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకుని నా ఆఫీస్లోనే కూర్చుంటాను. కానీ మీడియా మిత్రులారా, మీకు